Hi friends, Vaish recipes ఛానల్కి స్వాగతం. సీజన్ మారినప్పుడు, చల్లని వాతావరణం ఉన్నప్పుడు మనకు ఎన్నో వ్యాధులు వచ్చేస్తూ ఉంటాయి. ముఖ్యంగా జలుబు, దగ్గు, గొంతు నొప్పి, ఇన్ఫెక్షన్స్ చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి. సీజన్ మారినప్పుడు ఈ సమస్యలు రాకుండా ఉండాలి అన్నా, వచ్చినప్పుడు తగ్గాలన్నా ఇప్పుడు చెప్పే ఈ డ్రింక్ చాలా బాగా సహాయపడుతుంది. ఈ డ్రింక్ గోరువెచ్చగా ఉదయం పరగడుపుని తీసుకుంటే గొంతు నొప్పి, గొంతు ఇన్ఫెక్షన్, దగ్గు, జలుబు అన్నీ తొలగిపోతాయి. దీనికోసం మనం ఒక గిన్నెలో ఐదు లేదా ఆరు మిరియాలను కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలి. మిరియాలలో ఉండే పోషకాలు జలుబు, దగ్గు లక్షణాలను నియంత్రించడానికి, శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేయడానికి సహాయపడతాయి. యాంటీవైరల్, యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు ఉండటం వలన శ్వాసకోశంలో పేరుకుపోయిన శ్లేష్మం, కఫాన్ని తొలగిస్తుంది. యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు అధికంగా ఉంటాయి. మిరియాలలో పెప్పరైన్ అనేది ఉంటుంది. ఇది రోగాలకు కారణమయ్యే క్రిములను లార్వా దశలోనే చంపేస్తుంది. ఇక ఆ తర్వాత తులసి ఆకులు దాదాపుగా ప్రతి ఇంటిలోనూ ఉంటాయి. ఏడు లేదా ఎనిమిది తులసి ఆకులను తీసుకోవాలి. తులసి ఆకులలో ఉన్న పోషకాలు గొంతు నొప్పిని తగ్గించడానికి, గొంతులో కఫాన్ని తగ్గించడానికి సహాయపడతాయి. తులసి ఆకులు ఆయుర్వేదంలో దగ్గుకు, గొంతు నొప్పి చికిత్సకు వాడతారు. తులసి ఆకులు చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. ఒక గ్లాసు నీటిని పోసి పొయ్యి మీద పెట్టి బాగా మరిగించాలి. మిరియాలు అలాగే తులసి ఆకుల్లో ఉన్న పోషకాలన్నీ నీటిలో చేరడానికి దాదాపుగా ఐదు నుంచి ఏడు నిమిషాల వరకు పడుతుంది. అప్పటి వరకు బాగా మరిగించాలి. చూసారుగా, మరిగింది, నీరు రంగు మారింది. ఇక పొయ్యి ఆఫ్ చేసి ఈ నీటిని మనం ఒక గ్లాసులోకి వడగట్టాలి. దీనిలో వడగట్టిన తర్వాత తేనె కలపాలి. గొంతు నొప్పిని తగ్గించడానికి తేనె చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మిరియాలు, తులసి ఆకులు, తేనెతో చేసిన ఈ డ్రింక్ చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. తేనె గొంతు నొప్పి, గొంతులో చికాకును తగ్గించడంలో చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. తేనెలోని యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు గొంతు నొప్పిని తగ్గిస్తాయి. మనం తేనె వాడినప్పుడు కంపెనీ తేనె కాకుండా ఆర్గానిక్ తేనె వాడితే మంచి ఫలితం ఉంటుంది. గొంతు ఇన్ఫెక్షన్ తగ్గించడానికి తేనెలో ఉండే యాంటీ బ్యాక్టీరియల్, యాంటీవైరల్ లక్షణాలు సహాయపడతాయి. అలాగే దగ్గు, జలుబును కూడా తగ్గిస్తాయి. గొంతు నొప్పి నుంచి మంచి ఉపశమనానికి ఈ డ్రింక్ చాలా బాగా సహాయపడుతుంది. రోజులో రెండు లేదా మూడు సార్లు తాగవచ్చు. ఉదయం ఒకసారి, మధ్యాహ్నం, సాయంత్రం ఇలా మన గొంతు నొప్పి, గొంతు ఇన్ఫెక్షన్, గొంతు చికాకు తగ్గటానికి మనకు ఉపశమనం కోసం రెండు లేదా మూడు సార్లు ఈ డ్రింకును గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగవచ్చు. మనం తీసుకున్న మూడు ఇంగ్రీడియంట్స్ దగ్గు, జలుబు, గొంతు నొప్పి తగ్గించడానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. మనం దగ్గు వచ్చినప్పుడు, గొంతు నొప్పి వచ్చినప్పుడు టానిక్ వాడకుండా ఈ డ్రింక్ని తీసుకుంటే చాలా మంచి ప్రయోజనం చాలా తొందరగా కలుగుతుంది. కాబట్టి సీజన్ మారినప్పుడు వచ్చే సమస్యలకు చెక్ పెట్టాలంటే ఈ డ్రింక్ తాగండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.